అందరికీ నమస్కారం అండి. అచ్యుతాపురం సెజ్లో జరిగిన ఘోరమైనటువంటి సంఘటన ప్రమాదం మీద మృతుల బంధువులు, కుటుంబాలు ఆందోళనలు, ఆర్తనాదాలు కొనసాగుతూనే ఉన్నాయి. సీఎం చంద్రబాబు గారు వారిని పరామర్శించారు. అలాగే అదే సందర్భంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా మీడియా సమావేశంలో అచ్యుతాపురం సంఘటనపై స్పందిస్తూ, ఇది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కిందకి రాదు, ఇది కేంద్ర పరిధిలోనికి వస్తుంది, దానికి ఇద్దరు ఓనర్లు ఉన్నారంట, వారి మధ్య విభేదాలు ఉన్నాయంట, వాళ్ళు హైదరాబాదులో ఉంటారంట, ప్రమాదం జరగడం చాలా బాధాకరమే, ఘోరమైనటువంటి సంఘటనే. నేను మొదటి నుంచి చెబుతూనే ఉన్నాను పరిశ్రమలలో సేఫ్టీ ఆడిట్ ఉండాలని. అయితే సేఫ్టీ ఆడిట్ నిర్వహించాలని చెబుదామంటే పరిశ్రమలు భయపడతాయి, తిరిగి వెళ్ళిపోతాయి. అప్పుడు పరిశ్రమలు తిరిగి వెళ్ళిపోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని ఆలోచించాల్సి వస్తుంది. అయితే మరలా విశాఖ వెళతాను, వెళ్ళి పరిశ్రమల వాళ్ళతో మాట్లాడదాము అని చెప్పి ఈ సంఘటన మీద పవన్ కళ్యాణ్ గారు స్పందించారు. ఇది బాధాకరమే, ఎవరైనా ఇట్లాంటి ప్రమాద సంఘటనకు అంగీకరించి తీరాల్సిందే. అయితే పవన్ కళ్యాణ్ గారు గత ప్రభుత్వంలో ఒకసారి మీరు తొంగి చూడండి, తొంగి చూడండి సార్ ఒకసారి. ఎల్జీ పాలిమర్ సంఘటన, మరికొన్ని పరిశ్రమలలో చిన్న చిన్నవి ఏమైనా జరిగినా కూడా అప్పుడు ఏ విధంగా మీరు వాయిస్ పెంచి మాట్లాడారు, ఊగిపోతూ మాట్లాడారు. ఇప్పుడు ఏ వాయిస్తో మాట్లాడుతున్నారు? అప్పుడు ఏ స్థాయిలో ఊగారు, ఇప్పుడు ఏ స్థాయిలో ఊకొడుతున్నారు? ఇప్పుడు తెలిసిందా? ఇప్పుడు గుర్తుకొచ్చిందా? ప్రభుత్వం బాధ్యతలు, లోటుపాట్లు, పరిశ్రమలు వెళ్ళిపోవడాలు ఇప్పుడు గుర్తుకొచ్చిందా సార్? అప్పుడు ఏదన్నా అనేయొచ్చా? ఏ విధంగానైనా మాట్లాడేయొచ్చా? అప్పటి ప్రభుత్వం వేగవంతంగా స్పందించినా కూడా నోటికి ఏదొస్తే అది మాట్లాడారు, ఆవేశంతో ఊగిపోయారు, అనవసరంగా సంబంధం లేని మాటలన్నీ మాట్లాడారు. ఇప్పుడేమో ప్రభుత్వాలు బాధ్యతలు, పరువు ప్రతిష్టలు, పరిశ్రమలు పోతాయి అన్న వాటి గురించి మాట్లాడుతున్నారు. పవన్ గారు అధికారంలో లేనప్పుడు ఎంతైనా ఎంత బురదైనా పూసేయడానికి సిద్ధపడ్డారు. ఇప్పుడు అధికారంలో ఉండేసరికి, బాధ్యతలు వచ్చేసరికి అన్నీ గుర్తుకు వచ్చాయి. అయితే ప్రతి విషయంలోనూ పవన్ కళ్యాణ్ గారి వ్యవహారం ఇలానే ఉంటుందని మాట్లాడుకుంటున్నారు ఇప్పుడు ప్రజలు. మాటకు చేతలకు పెద్దగా సంబంధం ఉండదన్నది నిజం. మరి ఇప్పుడు ఏమనాలి? నిడక నిలకడలేనటువంటి ఎన్ని మాటలు, పొంతల లేకుండా ఎన్ని మాటలు, సంబంధం లేకుండా ఎన్ని మాటలు అభండాలు వేశారు. వాలంటీర్లు ముప్పై వేల మంది అమ్మాయిలను సంఘ విద్రోహ శక్తులకు అమ్మేశారని అన్న స్టేట్మెంటు పచ్చి అబద్ధమని పార్లమెంటు సాక్షిగా తేలింది. మరి ఇప్పుడు మాట్లాడమనండి, దాని మీద స్పందించమనండి, దాని మీద సమాధానం చెప్పమనండి.
ఇట్లా మాట్లాడుతూ పోతే ఒక పెద్ద పుస్తకమే రాయొచ్చు. పవన్ కళ్యాణ్ గారు ఈ పదేళ్లలో, అంటే జనసేన పార్టీ స్థాపించిన నుంచి, అంతకుముందు ప్రజారాజ్యం పార్టీ వరకు కాదు, జనసేన పార్టీ స్థాపించిన తరువాత పదేళ్లలో ఆయన మాట్లాడేవి, ఆయన అనుసరించేవి, ఆయన చెప్పేవి ఒక పెద్ద పుస్తకమే రాయొచ్చు అని ఇప్పుడు జనం అనుకుంటున్నారు. మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్తే.